వీధి వీధి నడిచి దివ్యలోకాల సురదీపము.
ఈరోజు చాలా అందంగా ఉన్నారు.
పెద్దవాడి గురించి చూసి అందం పెరిగిందేమో.
ఎలాగో చెప్పమంటావా?
చెప్పండి.
రజనీకర మోహన బింబము కొలనులోని నరకమాడలందును నీ నయనముల ఎచట చూచిన ఎచట వెతికినా రూపమే కనిపించినదే. తలనింద భూరంగరాసిన రాణి మురిపించబోకే భూరంగరాసిన రాణి ములకాలములతోడ మురిపించబోకే. పూల రేకులలోని సొగసులో, పూల రేకులలోని సొగసులో కాదాని తలనింద భూరంగరాసిన రాణి ములకాలములతోడ మురిపించబోకే. ఈ తోట పాకలలో నీవే బంగారాలు, ఈ పూల తోటలో కురిసే శృంగారాలు, ఈ మేఘమాలలో నీవే బంగారాలు, ఈ పూల తోటలో కురిసే శృంగారాలు, నీవే పచ్చగాలు.
చింతామణి, నీ కూడా పూర్తిగా ముస్తాబను. ఏమిటి కదా?
ఓహో, ఆట పాట అయితే గాని నా ముస్తాబు సంగతి గుర్తు రాలేదు దొరగారికి. అయినా చెబుతాను వినండి, కొత్త బెల్లం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసిందా?
అబ్బా, అప్పుడే వచ్చింది కదా. ఎంత ఎక్కువ పట్టింది.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకి వచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మవారు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు ఏ చండాలుడు నన్ను నమ్మని వాడు నిర్మూలమైపోను.
ఆహా,
ఏదో హాస్యానికి అన్నమాట కొంత అలుకులెందుకో.
హవ్వ హాస్యమట హాస్యం, హాస్యములు కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడల మండు హాస్యమా చెప్పండి.
పోనీమా, పొరపాటే కానీ వాడు ఎందుకు వచ్చినాడు?
ఉండండి ఒక నిమిషం, టేప్ వేయించిన తర్వాత చెప్తా.
Hello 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 hello
అలా వదిలి బాగుంది. ఆ రెండు మైకులు కూడా ఇదే వాల్యూమ్ పెట్టేయమ్మా, చెక్ చేసుకోండి ఒకసారి.
hello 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 hello
hello,
hello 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 hello.
ఇప్పుడు అడగండి, ఏమన్నారు?
వాడు ఎందుకు వచ్చినాడు?
మధ్యలో ఈ వాడేవండి.
వాడే సుబ్బారావు.
ఓ, మనసులో ఏదో మలినం ఉండనే ఉన్నదండి. ఓయ్ ఏమండి, అయినా ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేనే చూశాను.
చూసారా?
వీధికి మనం వచ్చిన మీ అమ్మ కంట పడవలసి వచ్చింది. పెరటి గుమ్మంకి వచ్చేసరికి అతను ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడండి?
పటాల పాటలు చూసినాడు, పటాల బయటకు వచ్చినాడు. ఆ పాటను నన్ను చూసి అతను అతను చూసి నేను తెల్లపోయినాము. అంతటితో అతనికి అనుమానం కనుక్కున్నట్లు కోడిక మలాడుతూ కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి వచ్చాను. తెలిసిందా?
ఏమండి, ఎలాగూ కోడిగమలాడుచూ కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపి మరీ వచ్చారుగా, మరి ఎందులకే తెంచితిరి సుబ్బారావు గారు అని మీరే అడగలేకపోయారా?
అడిగాను.
ఏం చెప్పాడేమిటి?
ఆ ఏదో మేళం కావాల్సి వచ్చాను చెప్పాను.
మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పినా తమ్మగారు కోపించుకోరు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నాయందు ఏదైనా దోషం ఉండదు కదా.
శబాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పాను నేను.
చెప్పండి.
మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధికి మనబోక అతరచు బెరతరచు పెరిట దాండపు ఎలా అదిగో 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 అప్పుడే వచ్చింది కోపము.
ఆహా, మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగిన పడనే అంతలో ఒక బాలమిత్రులకు పడి బహుకాల సమావేశం వలన పరమ ఆధారము చేత కుశల ప్రశ్నలు వేచిపోతుంది. అందువలన అడగడానికి అవకాశం లేకపోయింది.
సరే, నేనే చెప్పేదను గాని సావధాన చిత్ర ఆలకించారు మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేడములకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అనేది మా ధర్మం కదా.
అంతే కదా.
అందుకే మా అమ్మ తన మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలుపెట్టాడండి.
అలాగా చెప్పు చెప్పు, తర్వాత చెప్పు, నేను చెప్తాను.
ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి పక్కన మేడకి పోయి, కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుడు కాని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
ఓరి లకుమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. ఊహతో మనసు మనసుంట పత్త మాడానుగా నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను మనసంటబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
ఆహా, అంతేగాని ఎవరి మాటలు ఎలా, ఎవరి మాటలు ఎలా, నేను ఈ మాటలు నేను సహించలేను చింతామణి. ఎందరో ఎందరూ లేరు వాటపరదేశర ఈ పురమందు, ఎందరు లేరు కల్లలను వందల మాటలు విడును దారులు
దారుడు చేయించు.
కానీ విశుద్ధ వృత్తి నీ చందమున, విశుద్ధ వృత్తి నీ చందమున గుణాగుణ విచారము సల్పడి వారు కలిగిరే.
.